హాయ్ అండి, మీకు ఇక్కడ ఒకటి చెప్పాలి. బిగినర్స్ అయితే మనకి maggam work blouse వచ్చినా కానీ ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజ్ వచ్చినా కానీ మీరు భయపడుతుంటారు. అలా భయపడకుండా తీసుకోండి. నేను క్లియర్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అండి, మనం మెయిన్ ఏంటంటే బ్లౌజ్ ఏ విధంగా వచ్చింది, maggam work ఎలా ఉంది, అవన్నీ చెక్ చేసుకోవాలి. ఫస్ట్ కస్టమర్తో కూడా మనం మాట్లాడాలి. మాట్లాడిన తర్వాత మనం హ్యాండ్స్ ఎంతవరకు లెంత్ ఉన్నాయి, మనకు ఆది బ్లౌజ్లో ఎంతవరకు వచ్చింది, ఇవన్నీ చెక్ చేసుకోవాలండి. ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఇలా చూసుకోవాలి మనకి ఎంత లెంత్ ఉంది, 9 ఉందా, 8 ఉందా, 7 ఉందా, మనకి మళ్ళీ ప్లస్ ఆది బ్లౌజ్లో హ్యాండ్ ఎంత లెంత్ ఉంది. ఇక్కడ చూసారా, ఆది బ్లౌజ్లో hand work blouse hand same ఉంది, ఎంత లెంత్ ఉంది, ఇది కొంచెం తక్కువ ఉంది, ఆడ వర్క్ లేదు కాబట్టి మనకు అడ్జస్ట్ అవుతుంది. అలా ఏం కాదు, అలా తీసుకోవచ్చు మీరు కూడా, ఓకేనా. అలా తీసుకొని మొత్తం మరీ మొత్తం లెంత్ అంతా పెడితే అంత గలీజ్గా కొడుతుంది. అప్పుడు మనం దాన్ని బట్టి చూసుకొని డిజైన్ ఎంతవరకు అయితే సరిపోతుందో అంతవరకు తీసేసుకోవాలండి. ఇప్పుడు మనము ఆది బ్లౌజ్లో ఉంది కదా, ఆది బ్లౌజ్లో హ్యాండ్ అనేది మనం ఇలా రివర్ట్ చేసుకొని ఆర్మ్ హోల్ లూజ్ అనేది మనకి 8 వచ్చింది కదా, ఈ 8 అనేది ఇక్కడ చూడండి ఇలా పెట్టేసుకొని వీడియోలో చూపించిన విధంగా హాఫ్ ఇంచ్ అనేది కిందికి పెట్టేసుకోవాలి. ఇక్కడ వర్క్ ఉంది కదా, వర్క్తో మనకు సంబంధం లేదు, ఓన్లీ హ్యాండ్తోనే మనకు సంబంధం కాబట్టి హాఫ్ ఇంచ్ అనేది షోల్డర్ వెళ్ళిపోతుంది కదా షోల్డర్ దగ్గర, అందుకే హాఫ్ ఇంచ్ పైకి రా చేసుకోవాలి. ఆర్మ్ హోల్ కూడా సేమ్, మనకి ఆర్మ్ హోల్ లూజ్ అనేది ఇక్కడ ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాక హ్యాండ్ అనేది షేప్ ఇవ్వాలి. ఇలా స్కేల్తో మనం డాట్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. ఆర్మ్ హోల్ డౌన్ అనేది 3 ఇంచెస్ తీసుకోవాలి, ఎవరైనా సరే 3 ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకి ఇలాగ మనం ఆర్మ్ హోల్ లూజ్ ఎంత పెట్టుకున్నాం, 8 పెట్టుకున్నాం కదా, అది బ్లౌజ్లో చూసి పెట్టుకున్నాం కదా. అప్పుడు మళ్ళీ మనం ఒకసారి షేప్ ఇచ్చినాక, హ్యాండ్ షేప్ ఇచ్చినాక ఒకసారి చూసుకోవాలి. మనకి 2-3 ఇంచెస్ కాదు పాయింట్స్, 2-3 పాయింట్స్ అటు ఇటు అవుతుంది. అలా అయినా పర్లేదు, మనం కరెక్ట్గా డ్రా చేసుకుంటే బెస్ట్. ఇంకా ఒకసారి చెక్ చేసుకుంటే ఓకేనా. ఇలా కొందరికి ఏంటంటే ఒక హ్యాండ్ లూజ్ ఉంటుంది, ఒక హ్యాండ్ ఏమో టైట్ ఉంటుంది. 2-3 పాయింట్స్లోనే మనకి వాళ్ళకి లూజ్ అనిపిస్తుంది, ఒక హ్యాండ్ టైట్ అనిపిస్తుంది. అలా ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇప్పుడైతే కట్ చేసుకున్నాం కదా, వన్ సైడ్ కట్ చేసుకోవాలండి. వన్ సైడ్ ఏమో మనము లైనింగ్ క్లాత్ తిప్పేసుకొని లైనింగ్ క్లాత్ని ఈ విధంగా బట్టి ఇక్కడ కుట్టేసుకోవాలి. ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే మనము స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకొని వీడియోలో చూపించిన విధంగా. ఫస్ట్ అయితే మర్చిపోయినాను, క్లాత్ని అయితే సింక్ చేసుకోవాలండి. వాటర్లో తీసి ఆరబెట్టుకొని పక్కకు పెట్టేసుకొని ఇలా ఐరన్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకోవాలండి. అది క్లిప్ అనేది ఫస్టే చెప్పాలి, నేను మిస్ అయింది, అందుకే నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఓకేనా. ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చులు కట్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇక్కడ చూడండి నేను ఏ విధంగా పట్టుకున్నానో సేమ్ అదే విధంగా మీరు కూడా నడుము నుంచి ఇట్లా ఈ విధంగా బ్యాక్ నెక్ నుంచి ఈ విధంగా పట్టేసుకొని 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పెట్టేసుకొని 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చులలో వెళ్ళిపోతున్నాయి కదా, అలా పెట్టేసుకోవాలి. మీకు అంత డౌట్ ఉంటే ఏం చేయండి, ఇక్కడ నడుము పట్టుకున్నాం కదా, ఆ కొన టు ఈ కొన పట్టుకున్న తర్వాత 1 ఇంచ్ 1.5 ఇంచ్ పెట్టుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది, అంతకు మించి ఎక్కువ ఏమి ఉండదు. ఇప్పుడు వచ్చేసి లెంత్ బ్లౌజ్ లెంత్ తీసుకోవాలి. టేప్ తీసుకొని బ్లౌజ్ లెంత్ ఎంత ఉంది కొలుచుకోవాలి. లేదు ఇలా టైం వేస్ట్ మాకు అనుకున్నప్పుడు మనం మన బ్లౌజ్ పెట్టి అలానే డ్రా చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇలా పెట్టుకున్నప్పుడు నాకు 14 వచ్చిందండి. 14 పెట్టుకున్న తర్వాత మనకి షోల్డర్ అనేది కొలుచుకోలేం కాబట్టి షోల్డర్ అనేది షోల్డర్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి హాఫ్ ఇంచ్ మనం మళ్ళీ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఖర్చులు కట్ చేసేసుకోవాలి. చూడండి ఇక్కడ ఇప్పుడు చూడండి 14 వచ్చింది కదా మనకి. ఇలాగా 14 డ్రా చేసేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇలా స్కేల్తో డ్రా చేసుకోవాలి. ఇలా ఇప్పుడు మనం ఇక్కడ నడుము లూజు, చెస్ట్ అని ఇవన్నీ డ్రా చేసుకున్నాం కదా, ఇది కూడా సేమ్ ఇలా డ్రా చేసుకోవాలి. చెస్ట్ లూజ్ అనేది వస్తుంది మనకి. ఓకేనా? ఇప్పుడు ఒకసారి చూడండి ఇందులో ఇలా చూసుకున్న తర్వాత మనకి బ్యాక్ నెక్ డిజైన్ ఎంత ఉందో మళ్ళీ మనము maggam work blouse ఉంది కదా అందులో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనకి ఆది బ్లౌజ్లో నడుము ఎంత ఉంది చూసుకొని కట్ చేసేసుకోవాలి. చూడండి ఇక్కడ ఫస్ట్ మనం ఆది బ్లౌజ్లోనే తీసుకోవాలి. అక్కడ నేను డిజైన్ చూసుకోమన్నా అంతే. డిజైన్ కొంచెం పైకి ఉందనుకో మీరు కట్ చేసిరనుకో అప్పుడు ఇబ్బంది అవుతుంది కదా, అందుకనే నేను ఒకసారి చెక్ చేసుకోమని చెప్పేది. ఓకేనా? ఇలా వీడియోలో చూపించిన విధంగా పెట్టేసుకున్న తర్వాత మనము 2 షోల్డర్స్ ఉన్నాయిగా, 2 షోల్డర్లను పట్టుకొని ఈ విధంగా బ్లౌజ్ మీద మనం హాఫ్ ఇంచ్ అనేది పైకి పెట్టేసుకున్న దగ్గర నుంచి ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఒకసారి చూసుకోండి ఎంతైతే వచ్చింది, 2.2 అని 2 పాయింట్స్ వస్తుంది. అలా పెట్టేసుకోవాలి. 2.2, 2.5 అట్లా వస్తుందండి. 2.2 వస్తుంది. మనం కుట్టుకున్న తర్వాత 2.5 వస్తుంది. మనం 2 ఇంచెస్ పాదంలోకి వెళ్ళిపోతాయి కదా కుట్టుకోవడానికి, అందుకనే అంత. ఇక్కడ కొంచెం 2.5 తీసుకోవాలి నడుము దగ్గర కింద. ఓకేనా? ఇక్కడ ఇలా షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. ఓకేనా? ఇలా ఇచ్చిన తర్వాత మనకు షోల్డర్ అయితే ఎంత వచ్చిందో అంత తీసుకొని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే మనకు అది ఖర్చులోకి, హ్యాండ్ ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా, అందుకే. ఆర్మ్ హోల్ కూడా సేమ్ ఇక్కడ హ్యాండ్ కంటే మనం వన్ జాయిన్ చేసుకున్న దానికంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. తీసుకొని వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇది కొంచెం పెద్ద చిన్న సైజ్ బ్లౌజ్ కదా, కొంచెం మీడియం సైజ్ కాబట్టి 1.5 తీసుకోవాలి. 1.5 తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఆర్మ్ హోల్ షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇలా మనం ఇట్లా 4 సైడ్స్ డబ్బాలాగా పెట్టేసుకొని ఇలా చూసుకోవాలి. చూడండి ఇక్కడ ఎగ్జాక్ట్గా వచ్చింది. ఓకేనా? ఇలా 2-3 ఇంచెస్ కాదండి, సారీ, పాయింట్స్ ఇది క్లియర్గా చూడండి. ఇంచెస్ అని వస్తుంది ప్రతిసారి పాయింట్స్. ఓకేనా? పాయింట్స్ తేడా వచ్చినా ఏం కాదండి, ఇంచెస్లో రావద్దు, హాఫ్ ఇంచ్ అట్లా. ఓకేనా? ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకున్న తర్వాత టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి.
టక్స్ ఇచ్చేసిన తర్వాత మనము ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ మనము కట్ చేసుకోవద్దు అది ఖచ్చితంగా, ఎందుకంటే మనం ఇది maggam work blouse కాబట్టి అసలు కట్ చేసుకోవద్దు. కట్ చేసుకోకుంటే ఇలా మనం మిగిలిన క్లాత్లోనే ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టేసుకోవాలి. మనకి నెక్, షోల్డర్ ఎంతవరకు ఉందో అంతవరకు అడ్జస్ట్ చేసి వీడియోలో చూపించిన విధంగా బ్యాక్ పార్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ కోసం ఈ వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ క్లాత్ లేదు కదా, నేను ఎట్లా అడ్జస్ట్ చేస్తానో చూడండి. కొంచెం క్లాత్ పడుతుంది, అప్పుడు నేను జాయింట్లు చేసుకుంటాను, నో ప్రాబ్లము. ఇక్కడ చూడండి నెక్ దగ్గర మనకి ఉక్సు పట్టిక పాజాల దగ్గర మనకి పడదు, మనం డ్రా చేసుకోవాలి అక్కడ. ఓకేనా? వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనకి ఆది బ్లౌజ్లోని ఉక్సు పట్టి నుంచి షోల్డర్ నుంచి ఉక్సు పట్టి వరకు వీడియోలో చూపించిన విధంగా పెట్టేసుకోవాలి. కరెక్ట్ కూర్చుంటుందండి, అసలు మీరు కొంచెం కూడా సాగదీయొద్దు తెలుసా. కొంచెం హాఫ్ ఇంచు మనం ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా, ఎమ్మింగ్ అనేది ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఒక్క పాదం వరుసన మనం పైకి పెట్టుకోవాలి అంతే. అంతకు మించి ఇక్కడ కూడా కొంచెం ఏంటంటే ఇక్కడ నీకు కనిపిస్తుంది కదా, అక్కడ కొంచెం మనం ఉక్సు పట్టి కాజాల పట్టికి వదిలేసుకున్నాం అంతే. 6.5 6 వచ్చిందండి చూసిరా. ఇలా కూడా పెట్టుకొని మళ్ళీ మీకు కొలతలు కావాలనుకున్నా కూడా మరి మీరు ఇలా చూసుకోవచ్చు. ఓకేనా? ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఏంటంటే ఫస్ట్ ఆది బ్లౌజ్లో వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ మనము షోల్డర్ నుంచి మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ దగ్గర మనం పాయింట్
డాట్స్ అనేవి పెట్టుకోవాలి. అందుకే మనము డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి చూడండి జాయిన్ చేసే దగ్గర ఇలా హాఫ్ ఇంచ్ కిందికి తీసేసుకొని హాఫ్ ఇంచ్ కిందికి డ్రా చేసుకోవాలి. ఎందుకంటే అవి ఖర్చుల కోసం పోయినాయి కదా, షేప్ పట్టీలు ప్లస్ పైన హ్యాండ్ దగ్గర కూడా ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్ లాగా ఒక లైన్ వేసేసుకోవాలి మనకి. చూడండి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చేసేసుకున్న తర్వాత నాకు ఇక్కడ ఏంటంటే జాయింట్ పడుతుంది, కనిపిస్తుంది కదా మీకు వీడియోలో. క్లాత్ అనేది అక్కడ సరిపోయేంత లేదు కాబట్టి నేను జాయింట్లు వేసుకుంటాను, నాకేం ప్రాబ్లం లేదు. బిగినర్స్ అయితే కొంచెం టెన్షన్ పడతారు కదా, అలా ఏం కాదండి. ఒకసారి చూడండి, ఈజీగా కుట్టుకోవచ్చు. ఈ విధంగా 3.5 తీసేసుకొని ఇక్కడ షేప్ పట్టీల దగ్గర మనము 1.5 తీసుకోవాలి, ఎందుకంటే ఖర్చుల కోసం పోతుంది, షేప్ పట్టీల కోసం పోతుంది. ఇక్కడ నెక్ అయితే 3 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆర్మ్ హోల్ వచ్చి మనకి డాట్స్ వచ్చేసి మొత్తము 2.5 తీసుకోవాలండి. 2.5 తీసుకుంటే మనకి 2 డాట్స్ అనేవి వచ్చేస్తాయి. ఇక్కడ లోత్ అనేది కొంచెం ఇలా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసేసుకోవాలి అంతే.
కట్ చేయొద్దు బ్యాక్ పార్ట్లో, అలా అయితేనే మనకి నెక్ అనేది ఎంత ఉందో తెలుస్తుంది.
ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్టే ఈజీ అండి, ఈజీగా కుట్టుకోవచ్చు.
ఇక్కడ మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ డిజైన్లో కొంచెం ఎక్కువ ఇస్తారు, ఎందుకంటే అందరూ ఒకేలాగా ఉండరు కదండి, అందుకే మెజర్మెంట్స్ వేరే ఇస్తారు.
కానీ మగ్గం వర్క్ బ్లౌజ్లో ఏంటంటే మనము అక్కడ నెక్ దగ్గర
మనం మెజర్మెంట్స్ చేసుకోవాలి, ఆ విధంగా వీళ్ళకి సెట్ అయ్యే విధంగా చేసేసుకొని కుట్టుకోవాలండి. ఓకేనా? ఇలా చూడండి వీడియోలో.
వీడియోలో చూపించిన విధంగా ఇంకా మొత్తం అనేది కట్ చేసేసుకోవాలండి. మనకి ఫ్రంట్ పార్ట్ రెడీ అవుతుంది. ఇక్కడ మనకి డాట్స్ అనేవి అదే ఎక్స్ట్రా క్లాత్ అనేది పడుతుంది కదా, జాయిన్ చేసేసుకోవాలి. కుట్టుకునేటప్పుడు నేను జాయిన్ చేసుకుంటాను, ఓకేనా. డాట్స్ కూడా టక్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి షేప్ పట్టీల కోసం కూడా నాకు క్లాత్ అనేది పడుతుంది, అదే చూపించా కదా, సరిపోతుంది. ఇలా మనకి 2 ఫోల్డింగ్ చేసుకొని మెయిన్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే హ్యాండ్స్ సేమ్ ఒక దగ్గరే ఉండే విధంగా డిజైన్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలండి. పక్కకు పెట్టుకున్న తర్వాత వీడియోలో కనిపిస్తలేదు చూడండి. ఇక్కడ నెక్ వచ్చేసి అయితే నేను రెండు ఈక్వల్గా పెట్టేసుకొని రెండు మడతలు వేసేసుకొని విధంగా కట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ అలానే మీకు అది ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం చూపించలేదండి, సారీ, అది క్లిప్ మిస్ అయిపోయింది. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఎలా ఉందో కామెంట్ చేయండి.